భారతదేశం యొక్క ఏకైక క్రియాశీల అగ్నిపర్వతం ఏ దీవుల్లో ఉంది? అండమాన్ మరియు నికోబార్ దీవుల్లో ఉన్నది. భారతదేశం యొక్క ఏకైక క్రియాశీల అగ్నిపర్వతం అండమాన్ మరియు నికోబార్ దీవుల్లో ఉన్నది. నెక్స్ట్, ఆస్ట్రేలియాలోని గ్రేట్ గ్రేట్ బారియర్ రీఫ్ ఏ రకపు పగడపు దిబ్బలకు మంచి ఉదాహరణ? ప్రాకార పగడ దిబ్బలకు మంచి ఉదాహరణ. క్రింది వానిలో భూమి యొక్క ఉపరితల పైన గల అత్యంత పురాతనమైన భూభాగం ఏది? ద్వీపకల్ప పీఠభూమి. శివాలిక్ పర్వతాల వాలుకు సమాంతరంగా ఎనిమిది నుంచి పదహారు కిలోమీటర్ల వెడల్పులో ఒక ఇరుకైన మేకల్లో గులకరాళ్ళ నిక్షేపణను ఈ విధంగా పిలుస్తారు: బాబర్. మరొకసారి, శివాలిక్ పర్వతాల వాలుకు సమాంతరంగా ఎనిమిది నుంచి పదహారు కిలోమీటర్ల వెడల్పులో ఒక ఇరుకైన మేకల్లో గులకరాల నిక్షేపణను ఈ విధంగా పిలుస్తారు: బాబర్. నెక్స్ట్ వన్, వృత్తాకారంలో లేదా గుర్రపుడెక్క ఆకారంలో ఉండే పగడపు దిబ్బలు అటోల్స్. వృత్తాకారంలో లేదా గుర్రపుడెక్క ఆకారంలో ఉండే పగడపు దిబ్బలు అటోల్స్.